హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను పన్నీర్తో మరొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. పన్నీర్తో నేను చాలా రెసిపీస్ చూపించాను కదా, butter paneer masala, palak paneer, paneer fried rice, paneer biryani ఇలా చాలా చూపించాను. ఇప్పుడు మరొక కొత్త రెసిపీ malai paneer recipe చూపిస్తున్నానండి. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా టేస్ట్ మాత్రం సూపర్ అండి. మీకు పన్నీర్ ఇష్టమైతే ఈ రెసిపీని కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఆ వాటర్లోకి ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. మన కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలను ఎనిమిది తొమ్మిది పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా చించి వేసుకొని ఇందులోకి కొద్దిగా గరం మసాలాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగాలు, ఒక నాలుగు మిరియాలు, రెండు ఇలాచీలు, కొంచెం బిర్యానీ ఆకును కట్ చేసుకొని వేసుకొని ఇందులోకి అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని కాజులు కూడా వేసుకోవాలి. ఒక పదిహేను ఇరవై వరకు కాజులను కూడా వేసుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయేటట్టుగా వీటిని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఉడికిపోయాక వీటిని చల్లార్చుకొని వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పన్నీర్ పీసెస్ని కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా పన్నీర్ని కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని బటర్ని కూడా వేసుకొని బటర్ మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కరగనిచ్చి ఇప్పుడు ఇందులోకి కొంచెం షాజీరా, కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, రెండు మూడు లవంగాలు, రెండు మూడు మిరియాలు వేసుకొని ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అడుగంటుతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదు స్పూన్ల పెరుగును కూడా వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నింటితోనే ఈ రెసిపీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు మూడు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినట్టు సాల్ట్ని ఒకటిన్నర స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టండి, అడుగంటిపోతుంది. ఇలా పన్నీర్ ముక్కలకి కొంచెం గ్రేవీ పట్టేటట్టుగా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెం ఉడకనివ్వాలి.
ఇది ఒక ఫైవ్ మినిట్స్ గ్రేవీ బాగా ఉడికిపోయాక ఇందులోకి హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, కొంచెం కసూరి మేతిని ఈ విధంగా చేత్తో నలిపేసి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. Malai paneer recipe ready. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం పెరుగు వేసాము, ఫ్రెష్ క్రీమ్ వేసాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పన్నీర్లో మీకు మళ్ళీ ఒక మరొక కొత్త రెసిపీ కావాలంటే ఇలా ట్రై చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.